వాళ్ళందరూ కూడా దయచేసి మన రాష్ట్ర అధ్యక్షులు ఈశ్వరరావు గారు మాట్లాడు
సరిపోదు, నెలకు రెండు వేలు మూడు వేలు కంటే ఎక్కువ రాదు. కాబట్టి మీ అందరికీ కూడా ఈ ఈ టైపులో ఉపాధి కల్పిస్తామని చెప్పి ఉండాలి. అది చెప్పలే. అంటే ఈ ప్రభుత్వానికి ముందు చూపు లేదు. ఎవరెవరో చెప్పిన మాటలు విని అధికార దాహం.
జిందాబాద్. గృహజ్యోతితో ఉపాధి కోల్పోయిన బిల్ కలెక్టర్లందరికీ, బిల్ కలెక్టర్తో అందరికీ, గృహజ్యోతితో ఉపాధి కోల్పోయిన బిల్ కలెక్టర్లందరికీ ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
వాళ్ళందరూ కూడా దయచేసి మన రాష్ట్ర అధ్యక్షులు ఈశ్వరరావు గారు మాట్లాడు.
మేము రెగ్యులర్ జాబ్ ఇమ్మని అడగట్లేదు, పర్మనెంట్ ఉద్యోగం ఇమ్మని అడగటం లేదు. లేబర్ కమిషనర్ ఇచ్చినటువంటి జీవో నెంబర్ పదకొండు ఉంది. ఆ పదకొండు ప్రకారంగా పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు ఉంది. ఆ రకంగా దాన్ని అమలు చేయమని అడుగుతున్నాం. ఆ పదిహేను వేల రూపాయలు అమలు చేసినట్లయితే నెలకు తొంభై లక్షల రూపాయలు ఖర్చు వస్తారు. అంటే సంవత్సరానికి తొమ్మిది కోట్లు ఖర్చు వస్తారు. వీళ్ళు వసూలు చేసేది సంవత్సరానికి వంద కోట్లు రెండు వందల కోట్లు వసూలు చేస్తామన్నారు. అటువంటి వాళ్ళకి పది కోట్లు తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టడం పెద్ద సమస్య కాదు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వీళ్ళని నడి రోడ్ల మీద వదిలేసి ఆ రకంగా వదిలేయడం అనేది సరైనటువంటి కాదు. కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తాం. ఇంతకు ముందే భట్టి విక్రమార్క గారికి మూడు సార్లు కలిసాము, ఉపాధి కల్పించండి అని చెప్పి చూస్తానన్నాడు. అందుకోసమని ఈరోజు ఈ నిరా సరిపోదు, నెలకు రెండు వేలు మూడు వేలు కంటే ఎక్కువ రాదు. కాబట్టి మీ అందరికీ కూడా ఈ ఈ టైపులో ఉపాధి కల్పిస్తామని చెప్పి ఉండాలి. అది చెప్పలే. అంటే ఈ ప్రభుత్వానికి ముందు చూపు లేదు. ఎవరెవరో చెప్పిన మాటలు విని అధికార దాహం. మన తెలంగాణ విద్యుత్ సంస్థలో బిల్లు కలెక్టర్ అనే వ్యవస్థ గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఉంది. ఈ వ్యవస్థ కమిషన్ బేసిస్లో పనిచేస్తూ ఉంటారు. ఒక బిల్లు వసూలు చేస్తే రెండు రూపాయలు రెండు రూపాయలు ఆటానే ఇస్తూ ఉంటారు వినియోగదారులు కట్టినటువంటి బిల్లుకి. ఈ రోజున గృహజ్యోతి పథకం రావడం వలన ఈ వినియోగదారులు ఎవరో కూడా కౌంటర్లకు వచ్చి బిల్లులు కట్టే పరిస్థితి లేదు. దాంతోపాటు ఇప్పుడు కొత్త యాప్ నోట్ వసూలు చేసి పెట్టారు, క్యూఆర్ కోడ్ అని పెట్టారు. అంటే టోటల్గా ఈ బిల్లు కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో సంస్థ నమ్ముకుని వీళ్ళు ఎవరికి కూడా రోజుకి రెండు మూడు బిల్లులు కూడా వచ్చే పరిస్థితి లేదు. అంటే ఉపాధి కోల్పోయారు. మేము అడుగుతూ ఉన్నాము, ఈ గృహలక్ష్మి పథకం ద్వారా ఉపాధి కోల్పోయినటువంటి ఆరు వందల యాభై కుటుంబాలకే ఆల్టర్నేటివ్గా ఉద్యోగాలు కల్పించండి. ఎలక్ట్రిసిటీ రెవెన్యూ ఆఫీసులు ఉన్నాయి, ఎస్సీ ఆఫీసులు ఉన్నాయి, డిఈ ఆఫీసులు ఉన్నాయి. వీళ్ళు అక్కడ చాలా స్టాఫ్ చాలా తక్కువ ఉంది. కాబట్టి వాళ్ళకి అందరూ కూడా ఇంటర్మీడియట్, డిగ్రీలు, పీజీలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఆల్టర్నేటివ్గా ఉపాధి కల్పించండి అని అడుగుతున్నాం. ఈ ఉపాధి కూడా ఆన్ కాంట్రాక్ట్ బేసిస్, మేము రెగ్యులర్ ఉద్యోగాలు ఇచ్చి యాభై వేలు లక్ష ఏమని అడగటం లే, నెలకు పదిహేను వేల రూపాయలు ఇవ్వండి అని అడుగుతున్నాం. ఈ ఆరు వందల మందికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చినట్లయితే నెలకు తొంభై లక్షలు అవుతుంది. అంటే సంవత్సరానికి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది కోట్లు అవుతుంది. అది ఇవ్వడం రాష్ట్ర ప్రభుత్వానికి ఏం పెద్ద ఎక్కువ కాదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ప్రతి నెల రెండు వందల కోట్లు మూడు వందల కోట్ల రూపాయలు వసూలు చేసి సంస్థకు జమ చేశారు. అటువంటి వాళ్ళని ఈ రోజున రోడ్డు మీద వదిలేయటం సరైనటువంటి కాదు. దాంట్లో భాగంగానే ఈ రోజున మేము ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌ చౌక్లో నిరాహార దీక్ష పెట్టాము. రేపు ప్రజావాణికి వెళ్ళి ఆ రకంగా మెమోరాన్ని ఇవ్వదలుచుకున్నాము. ప్రజావాణి ద్వారా కూడా మా సమస్య పరిష్కారం కాకపోతే ఆగస్టు పంద్రా తర్వాత ఏ రోజైనా విద్యుత్ సౌధ ముట్టడించి ఆ రకంగా అక్కడే బయట పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ స్టేట్ యునైటెడ్ రాష్ట్ర కమిటీ సభ్యుని. ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర విద్యుత్ బిల్ కలెక్టర్లు గృహజ్యోతి వల్ల స్కీమ్ వల్ల ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడడం జరిగింది. దాని దానికి నిరసనగా ఇలా నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ బిల్ కలెక్టర్ల వ్యవస్థ దాదాపు ముప్పై నాలుగు ముప్పై సంవత్సరాల నుంచి విద్యుత్ సంస్థలు నడుస్తుంది. వీళ్ళకు బిల్ కలెక్టర్స్కి పీస్ రేట్ విధానంలో గత ప్ర గతంలో ట్రాన్స్కో యాజమాన్యం నడిపిస్తుంది. బిల్లుకు రెండు రూపాయలు రెండు రూపాయలు డెబ్బై ఐదు పైసలు ఇస్తారు. ఇలా గృ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలా స్కీమ్ అమలు చేశారు, జీరో బిల్లు అమలు చేశారు. రెండు వందల యూనిట్ల వరకు జీరో బిల్లు అంటే గ్రామీణ ప్రాంతంలో తొంభై శాతం మంది విద్యుత్ బిల్లులు కట్టట్లేదు. పట్టణ ప్రాంతంలో దాదాపు సెవెంటీ పర్సెంట్ బిల్లులు కట్టట్లేదు. అంటే బిల్లు కడితేనే వీళ్ళకు కమిషన్ బేస్ బేసిక్లో ఉపాధి వస్తుంది, అంటే నెలవారీ జీతం వస్తుంది. పూర్తిగా వీళ్ళకు బిల్లులు కట్టకడం మానేసిన తర్వాత జీరో బిల్లు వచ్చిన తర్వాత ఇదివరకు పదిహేను వేలు పద్దెనిమిది వేలు వచ్చే వాళ్ళకి ఇలా రెండు వేలు మూడు వేలు వేతనం కూడా రావట్లేదు. అంటే పూర్తిగా వీళ్ళు దాదాపు మార్చి నుంచి స్కీమ్ అమలు అవుతుంది. మార్చి నుంచి ఆగస్టు వరకు కూడా ఎవరికి రెండు మూడు వేల కంటే ఎక్కువ జీతం రావట్లేదు. ఖచ్చితంగా ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగేది ఏంటంటే, ఈ ట్రాన్స్కో యాజమాన్యంలో ఆల్రెడీ జీవో నెంబర్ లెవెన్ ప్రకారం కనీస వేతనం ఒక జీవో నడుస్తుంది. ఎలాగో స్కీమ్ అమలు మీరే చేశారు కాబట్టి వాళ్ళు స్కీమ్ అమలు చేసి ఎంతోమందికి ఇలా పేదలకి ఉచిత విద్యుత్ ఇస్తున్నారు కాబట్టి దాన్నే నమ్ముకొని ఇలా కోట్లాది రూపాయలు కలెక్షన్ చేసిన గతంలో చేసిన బిల్ కలెక్టర్స్కి S E office, D E office, E R O ఆఫీసులలో చాలా ఖాళీలు ఉన్నాయి. వాటికి ఖచ్చితంగా అందులో వీళ్ళని అంతా డిగ్రీలు పీజీలు చేసి ఉన్నారు. వీళ్ళందరూ కూడా స్టడీ ఉంది కాబట్టి వీళ్ళకు ఉపాధి కల్పించేసి జీవో నెంబర్ లెవెన్ ప్రకారం కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి Telangana state united election employees సిఐటియుగా demand చేస్తున్నాం.
అంటేనే మీ మీద వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది అనేది అర్థం, గుర్తుంచుకోండి. ఉపాధి పోయిన వాళ్ళందరూ కూడా మీకు వ్యతిరేకంగా ఓట్లు వేస్తారు. రేపు లోకల్ ఎన్నికలలో గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఈ ఉపాధి కోల్పోయిన వాళ్ళందరూ కూడా మీకు వ్యతిరేకంగా ఓట్లు వేసే పరిస్థితికి వస్తారు. వీళ్ళే కాదు, వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా వేస్తారు. మరి ఆ పరిస్థితి రావాలా మీకు? రాకూడదని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడైనా మించిపోయింది ఏమీ లేదు. డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు పవర్ మినిస్టర్ కాబట్టి వెంటనే వీళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలి. జీవో నెంబర్ పదకొండు ప్రకారంగా కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క నిరాహార దీక్ష కార్యక్రమంలో మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి నాయకత్వానికి మీకు అందరికీ కూడా రాష్ట్ర కమిటీ తరఫున
Telangana State United Electricity Employees Union రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక విప్లవ వందనాలు తెలియజేస్తూ, మీ పోరాటాలు విజయవంతం కావాలి, మీ పోరాటాలు విజయవంతం అవుతాయి, గ్యారంటీ చివరి వరకు కూడా మీకు తోడుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, మాట్లాడడానికి అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా మరొకసారి విప్లవ వందనాలు తెలియజేస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you.